Chief Election Commission of India అది దానికి ఉండే స్వతంత్ర ప్రతిపత్తి కారణంగా కోర్టులు పరిమితంగా మాత్రమే జోక్యం చేసుకోగలవు. ఒకవేళ మళ్ళీ కోర్టుకు వెళ్ళారనుకోండి, ఒక స్టిప్యులేటెడ్ ప్రొసీజర్ ప్రకారంగా ముందు మీరు ఎలక్షన్ కమిషన్ అభ్యర్థించండి అని అడుగుతారు. So the question is, election కమిషన్కి అది పెట్టారనుకోండి, సో రెండోసారి చెప్పినప్పుడు ఆయన ముద్దాయిగా ఎవరిని పెట్టాడు? ఎలక్షన్ కమిషనే పెట్టాడు. సో కాబట్టి ఎలక్షన్ దాని మీద కోర్టుకు కోర్టుకు కేసులు ఉన్నాయి, వేశారు కూడా, లేకుండా లేవు. బట్ ఏమిటంటే ముందు డ్యూ ప్రొసీజర్ ఏంటంటే అటువైపు రావాలి, ఇది చీఫ్ ఎలక్షన్ కమిషనర్ తర్వాత. అంచేత ఒకప్పుడు నిజంగానే స్వయం ప్రతిపత్తితో ఉండేటువంటి, మీరు అందరూ ఇద్దరు పేర్లు చెప్తుంటారు చీఫ్ సిఈసి అనగానే, ఒక ఆయన పేరు టిఎన్ శేషన్, మరొక ఆయన పేరు జేఎం లింగ్డో. సో వీళ్ళందరూ చాలా, వాళ్ళిద్దరూ చాలా ఇండిపెండెంట్గా ఉండేవారు కదా. సో ఎక్కడో చిన్న యాక్సిడెంట్ అయ్యి చెయ్యి విరగ్గొట్టుకుని మెడలో చెయ్యి వేసుకుని వెళ్ళి ఓ ముఖ్యమంత్రి గారు వెంటనే ఎన్నికలు అసెంబ్లీ రద్దు చేస్తున్నాను, ఎన్నికలు జరపండి అని అనుకోండి, నో కుదరదని చెప్పగలిగిన వాడు వాళ్ళు. సో వాళ్ళు ఎందుకున్నారంటే అప్పుడు కోయలేషన్ ప్రభుత్వాలు ఉండేవి, ఏ పార్టీకి పూర్తి మెజారిటీ ఉండేది కాదు. సో ఆ కోయలేషన్ ఎరాలో ఎలక్షన్ కమిషన్ చాలా గొప్పగా ఉంది. కానీ ఎలక్షన్ కమిషన్కు ఉండేటువంటి కోరలను పీకేసింది ఎవరో తెలుసా? మళ్ళీ మళ్ళీ తెలంగాణ ముద్దుబిడ్డే పివి నరసింహరావు గారు. ఇటు ఇటుపక్క అటుపక్క ఇద్దరు కమిషనర్లు పెట్టి ఒక సింగిల్ కమిషనర్ని తీసేసి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ చుట్టూ ఇంకొక ఇద్దరిని పెట్టి ముగ్గురిని పెట్టారు. ఇప్పుడు గవర్నమెంట్ ఇద్దరిని పట్టుకుంటే పని అయిపోతుంది, అవును కదా? So that's it. So కాబట్టి దేర్ ఇది యాక్చువల్లీ ఎక్స్పోజ్ చేయడం ఉద్దేశం, బహుశా ఆయన ఉద్దేశం కూడా న్యాయం జరుగుతుందని కాదు, ప్రజలకు తెలియాలి, పీపుల్కి తెలియాలి, let the people be aware అని అర్థం. ఓకే, <laughs> రైట్. అంటే యాక్చువల్గా అంటే ఎలక్షన్ అంటే ఇంతకుముందు కూడా ఇందిరాగాంధీ ప్రధానిగా ఉండే సమయంలో కూడా ఎలక్షన్ కమిషన్స్ ప్రభుత్వ కనుసన్నల్లోనే పనిచేసేవి. ఇప్పుడు కూడా కొత్తగా వాళ్ళకి సంకెళ్ళు వేసేవి కానీ, లేదు వాళ్ళని వాళ్ళకి స్వేచ్ఛనిచ్చేవి కానీ కొత్తగా ఏమీ చట్టపరమైనటువంటి మార్పులు ఏమీ చేయాల. Nothing has happened so far, nothing. పైపచ్చు ఆయన ఇంకొక ఎలా మాట్లాడుతున్నాడు, చీఫ్ ఎలక్షన్ కమిషనరు ఒక పార్టీ ప్రతినిధిలా మాట్లాడుతున్నాడు, ఒక బ్యూరోక్రాట్లా మాట్లాడటం లేదు. ఆయన వివరణ ఇవ్వాల్సింది పోయి కౌంటర్ ఆరోపణలు చేస్తున్నాడు ఆయన. అట్లా చేయకూడదు కదా. రైట్, ఓకే ఓకే. సో ఎంపిక కార్యక్రమ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఎంపికలో ప్రభుత్వ ప్రమేయం లేకుండా ఉంటుందా? ఊరికే అడిగా. సో the collegium ఉంది కదా. సో కాబట్టి ఇప్పుడు మనకి జుడిషియరీ మీద పూర్తి విశ్వాసం ఉందా? జుడిషియరీ మీద పూర్తి విశ్వాసం ఉందా? Former chief election commissioners, former sorry former chief justice of India, former judges అయిన వెంటనే పదవులు కోరుకున్నారు లేదా? ఇప్పుడున్న ఒకే ఒక ఆయన ప్రకటన చేశారు, గవాయి గారు, నేను ఎట్టి పరిస్థితుల్లో నేను రిటైర్ అయిన తర్వాత ఎవరు చూపించినటువంటి పదవిని కూడా స్వీకరించనని. కానీ ఆయనకిచ్చిన గౌరవం ఆయనకిచ్చిన గౌరవం దాన్ని కూడా మనం సహిస్తున్నాం. నిండు సభలో ఒక బూటు విసిరాడంటే how dare he's. నీకు రిగ్రెట్స్ లేవు కదా, ఎందుకుంటాయి? నాడు గాడ్సే నేడు బూట్సే అంతే. వాడికి రిగ్రెట్స్ లేవు, గాడ్సేకి రిగ్రెట్స్ లేవు. Okay, so thank you for Nagavardhan. నాకు కొంచెం నేను నాకు ఒక్కసారి పరిచయం తనకి, చాలా తనకు కూడా కొంచెం ఆశ్చర్యం వేసి ఉంటుంది, నాకు ఆశ్చర్యం వేసింది. నేను అంత షార్ట్ టైంలో మూడు రోజుల క్రితమే చెప్పాడు, నేను వెంటనే రాలేను కూడా. సో తను బీ ఫర్ బ్యాలెట్ అనే పుస్తకాన్ని ఒక మీద నన్ను ఇంటర్వ్యూ చేసి వెలుగు దినపత్రికలో వేసాడు అట్లా అట్లా పరిచయం అనమాట. సో కాబట్టి బ్యాలెట్ పుస్తకం మీదే ఇంటర్వ్యూ చేసిన నాగవర్ధన్ ఈ సభ నిర్వహిస్తున్నాడంటే కొంచెం సీరియస్ అని అనుకున్నా. చూస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత నాగవర్ధన్తో పాటు అసలు మొత్తం ఆడియన్సే ఏమో సీరియస్గా ఉంది, కొంచెం భయం కూడా వేసింది.
సీరియస్ కన్సర్న్ ఉన్న వాళ్ళు కనిపిస్తున్నారు. Right, okay. So hope this will ఖచ్చితంగా బాగా ఇలాంటి సెషన్స్ మరిన్ని జరగాలని కోరుకుంటున్నాను. Thank you సూర్యకుమార్కి to preside over. So బాగా తెలిసినప్పటికి కూడా మళ్ళీ కొత్తగా చక్కగా ప్రిసైడ్ చేస్తున్నారు. తర్వాత లోతైన విషయాలు అడుగుతున్నారు, మీకు చెప్తున్నారు. సో ఇందులో మా మన మెర్సీ మంచి కవయిత్రి. ఇక్కడ నేను ఆశ్చర్యపోయాను, మెర్సీ ఇలా ఉంటే మనం ఇదేదో సాహిత్య సభ ఏమో అని అనుమానం వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నాను. అంటే వీళ్ళంతా కవిత్వం చదువుతారేమో, మనం అంత పెద్ద కవులం కాదు కదా అని వెళ్ళిపోతున్నాం అన్నమాట. But I'm very happy to see you all here. Okay, thank you.